తిరువూరు నియోజకవర్గ కేంద్రంగా విసన్నపేటలోని పీడీఎస్ బియ్యం రవాణా. ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఏలూరు జిల్లాలలో నుండి నియోజకవర్గం కేంద్రంగా రేషన్ బియ్యం లోడ్లు జరుగుతున్నాయి. ఇక అధికారులు కొసరు దాడులు మాత్రమే చేస్తున్నారని అసలు ఎంత వెళ్తుంది ప్రశ్నార్థకంగానే ఉంది. ఇక దళారులు తమ పరిధిలోని కొత్తవారు రాకుండా ఉండాలని కారణాలతో సమాచారం ఇచ్చి అధికారులు పట్టుకునే విధంగా చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఇక ఉన్నతాధికారులైన అసలు విషయంపై ఆరా తీసి పేదలకు చెందిన రేషన్ బియ్యం పేదలకు అందే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. విస్సన్నపేట మండల నర్సాపురం శివార్లోని ఎన్ఎస్పి కైనాల్పై అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యం 95 క్వింటాళ్లు పట్టుకున్న జిల్లా పౌర సరఫరాల అధికారులు.